ఇది ఒక పక్కన మీరు చూస్తే నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నాను మీ అందరిని ఇంటింటికి పంపించి మన ఎన్నికల మేనిఫెస్టో విషయాలు చెప్పాం సూపర్ సిక్స్ కూడా చెప్పాం ఎవరు ఎన్ని మాట్లాడినాం ఎన్ని ఇబ్బందులున్నా ఇవన్నీ నిలబెట్టుకునే బాధ్యత మనదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సమస్యలు ఉన్నాయి పది లక్షల కోట్ల రూపాయలు వారసత్వ అప్పు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఏదైతే బిల్స్ మాత్రం బకాయిలు అందులో తెలుగుదేశం పార్టీ అంటే కక్ష నీరు చెట్టు గాని నరేగా గాని మీరు చిన్న చిన్న పనులు చేస్తుంటే అవన్నీ కూడా వారగా పెట్టారు నేను ఒకటే చెప్తున్నా అవసరమైతే కేంద్రాన్ని కూడా చెప్పాం కావాలని దగ్గర దగ్గర అకౌంట్లు క్లోజ్ చేసే పరిస్థితి వచ్చారు అన్ని కూడా ఓపెన్ చేపించాం కేంద్రంతో మాట్లాడుతున్నాం మన దగ్గరుండే అన్ని అకౌంట్స్ క్లియర్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం నేను స్పష్టమైన ఆదేశాలు ఇచ్చానని ఈ మహానాడులో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది కాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటి అంతమందికి తల్లికి వందనం మీ కిందన పాఠశాలలు ప్రారంభించే ముందరే వాళ్ళకి ఇచ్చే బాధ్యత మానదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా అన్నదాత రైతుకి న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమలో ఆర్టికల్చర్ హబ్బుగా తయారు చేయడం ఆంధ్రాలో అక్వాకల్చర్ ని ప్రోత్సహించడం అదే మరి గిట్టుబాటు ధర ఒకసారి ఇబ్బందులు వచ్చిన ప్రతి ఒక్క రైతును ఆదుకునే కార్యక్రమాలు చేశాం ఇటీవల మీరు చూస్తే మిరప రైతులకు ఇబ్బంది వస్తే కేంద్రంతో మాట్లాడాం ఇంకో పక్క కోకో రైతులకు ఇబ్బంది వస్తే సబ్సిడీ గురించి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేశాం ఇంకో పక్కన మీరు చూస్తే ఏదైతే రాయలసీమలో మామిడి రైతులకు ఇబ్బంది వస్తే వాళ్ళ తరఫున కూడా చర్యలు తీసుకుంటున్నాం అంతేకాదు ఇక్కడికి వచ్చినప్పుడు పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే వాళ్ళకు కూడా ఇంత అని తప్పకుండా ఇవ్వాలని పెట్టుకున్నాం అన్నదాత ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం కేంద్రం ఇచ్చిన ఆరు వేల రూపాయలు కలుపుకొని ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా రైతుల అకౌంట్ లో వేసే బాధ్యత మొదటిది ఈ సంవత్సరమే కేంద్రం ఎప్పుడు అది ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా